నమస్తే అన్న, మీ పేరన్నా?
బాబ్జీ, సూర్యారావుపేట,
ఏ ఊరన్నా? మరి kakinada rural ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
పంతం నానాజీ,
ఆ సిటీలో మన
వడమడ వెంకటేశ్వరరావు,
ఓకే, ఆయన ఇంకో పేరు కూడా అంటారు ఏదో.
వడమడ వెంకటేశ్వరరావు, కొండబాబు గారు.
ఓకే ఓకే. మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు కూడా పోటీ చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది పిఠాపురంలో?
వారు వన్ సైడ్ అంటారండి పిఠాపురం జనసేన క్లాసు
ఎన్ని వేల మెజార్టీ రావచ్చు అక్కడ?
లక్ష మెజార్టీ అని అక్కడ అంటారన్న. రూరల్ వస్తే లక్ష మెజార్టీ అంటే పిఠాపురం పవన్ కళ్యాణ్ వస్తుంది. రూరల్ వస్తే కన్నబాబు గారిది లేదు నానాజీ గారిది మాత్రం వన్ సైడ్ వస్తుంది.
మరి ఈ రీసెంట్గా పిఠాపురంలో ఈయన ముద్రగడ పద్మనాభం గారు ఆయన గెలవరు, నేను పేరు మార్చుకుంటా రెడ్డిగా అని అంటున్నారు కదా, ఎలా తీసుకుంటారు?
అలాగే నన్ను అనుకుంటారన్న, మనం ఏం చేయలేం కదా. రాజకీయం ప్రకారంగా చెప్తే అయితే పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ నిజం అంటారన్న.
రాష్ట్రం మొత్తం మీద కూటమికి అదే జనసేన కానీ బీజేపీ ఎన్ని సీట్లు రావచ్చు?
బీజేపీ కానీ టీడీపీ కానీ చెప్పలేం అన్న. అంటే సీఎం నారా చంద్రబాబు నాయుడు వచ్చాడని మేము అనుకుంటున్నాం కన్ఫామ్గా మత్స్యకారులు అందరూ. ఇప్పుడు కూడా జగన్ వచ్చి మాకు మత్స్యకారులు ఎవరికి ఏం చేయలేదు. నారా చంద్రబాబు ఉంటే మత్స్యకారులకి బెస్ట్ పాయింట్.
ఓకే ఓకే. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి చెప్పారు కదా, ఏమీ చేయలేదు ఇక్కడ.
పథకాలు ఏమి లేవన్న. అమ్మ ఒడి అమ్మ ఒడేస్తే నాన్న ఒడి తీసాడు వైన్ షాప్లో. సీప్ క్వార్టర్ అరవై రూపాయలు ఉన్న క్వార్టర్ రెండు వందలు తీసాడు. మా మత్స్యకారులు తాగేదే మందు, మా వాళ్ళు ఏటలకి వెళ్ళి వచ్చి తాగేదే మందు.
అవును.
ఆ మందు రేట్లు పెరిగిపోయిన తర్వాత మత్స్యకారులు ఎవరు ఓటేరండి. పిసర మీద ఇప్పుడు పదివేలు వేసేవాడు. సరంగా కళాశాలతో ఆరుగురు రెండు ఆరుగురికి ముగ్గురికి పడ్డాయి, ముగ్గురికి ఒక ముగ్గురు లేదు. అలాంటి జగన్కి ఓటేవాడేస్తారండి చెప్పండి మత్స్యకారులు ఎవరన్నా?
ఈసారి పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారు వస్తే బాగుంటది.
టీడీపీ వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం అన్న. ఎందుకన్నా టీడీపీ ఇప్పుడు మత్స్యకారులకి తోడుగా ఉంటుంది. తర్వాత వల్లలు కానీ ఏమైనా లోన్లు కానీ పెట్టుకోవడం కదా టీడీపీ ఇస్తుంది అన్న.
ఓకే.
మత్స్యకారులు ఎవరికైనా సరే వ్యాపారాలు పోయినా ఏం పోయినా ఒక తుఫాను వచ్చినా మత్స్యకారుల కోసం కాపాడేది టీడీపీ.
డెవలప్మెంట్ ఇంక చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ వీళ్ళు వస్తే బాగుంటది. సరే అన్న, మీ పేరన్నా?
ఓకే.
లావరాజు, ఉప్పాడ.
ఏ ఊరన్నా? ఉప్పాడ. ఈసారి ఉప్పాడ అంటే మన పిఠాపురం లెక్కన వస్తుంది కదా, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు కూడా పోటీ చేస్తున్నారు. ఈ ఈసారి ఎలా ఉండబోతుంది?
వన్ సైడ్ అయిపోతుంది. ఎందుకంటే పక్కాగా పవన్ కళ్యాణ్ ఇక్కడ మాకు పిఠాపురాన్ని పోటీ చేయడం అన్నది మేము చేసుకున్న పుణ్యం. ఆయన పోటీ చేయడం అంటే పిఠాపురం అన్నది మనకి ఏరియాలో మన రాష్ట్రం మన జిల్లా వరకే తప్ప, అలాంటిది ఇప్పుడు స్టేట్ లెవెల్లో ప్రపంచ లెవెల్లో కూడా ఎక్కడెక్కడి నుంచి, అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, యూరోప్ నుంచి, దుబాయ్ నుంచి, కువైట్ నుంచి కూడా ఓటేయడానికి వస్తున్నారు. అదంతా గుర్తింపు తీసుకొచ్చింది ఒక పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అందులో పక్కాగా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం వల్ల మాకు ఉప్పాడనే కాదు, ఈ చుట్టుపక్కల ఏరియాలో యాభై ఆరు గ్రామాలు కూడా డెవలప్ చేస్తారు. చేసిన మాట కూడా నిలబడతారు. ఇంకోటి ఏంటంటే ఆయన చెప్పిన మాట చేస్తాడు. అందులో పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ ఆయన్ని అత్యంత మెజార్టీ తోటి, లక్ష ఓట్ల మెజార్టీతో మేము గెలిపించుకుంటాం.
మరి ఇక్కడ డెవలప్మెంట్ ఎలా ఉంది ఇంతకుముందు గవర్నమెంట్?
ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇక్కడ పెండిన దొరబాబు చేసాడండి పిఠాపురం మండలంలోనే. ఇలా తొంగు చూసింది లేదు. కరోనా వైరస్ లో కూడా ఆయన వాళ్ళ కూతురు ఇంటికి వెళ్ళి అక్కడ దోకున్నాడు తప్ప ఇక్కడ రాలేదు. ఈ వంగ గీత ఎంపీగా చేసి kakinada పార్లమెంట్ లో ఈ ఐదు సంవత్సరాలు కూడా కనిపించలేదు. ఇప్పుడు వచ్చి మేము మీ ఇంటి ఆడపడుచుని మీ మరదలని ఏదో చెప్తుంది కానీ పని అవ్వదు.
మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఏకంగా ముద్రగడ పద్మనాభం గారు వచ్చి నా ఇంటి పేరు మార్చుకుంటాను, మా రెడ్డి అని మార్చుకుంటాను, కులం మార్చుకుంటాను అని అంటున్నారు కదా.
బే ముద్రగడ పద్మనాభ మనోడు ఆడు ముద్రలు వేసుకున్నా తప్ప పని చేయడు. ఇంకా ఆడికి పని అవుతుందండి. వాళ్ళ కూతురే అటు నుంచి ఆడికి ఎక్స్పర్టీగా చెప్తుందంటే వాడు కరెక్ట్ కదండి. ఎందుకంటే వాడు కాపుల్లో సెద పుట్టాడండి ఆడు. ఇప్పుడు ఆల్రెడీ పిఠాపురంలోనే ఇప్పుడు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత ముద్రగడ అన్న పేరు ఆడ ఆల్రెడీ కాపుల నుంచి వెలేసేస్తారు. ఇంకా ఆడికి ఎలాగో అటు ఇటు చెందడు, ఏ కులానికి చెందడు. పక్కగానే రాసి పెట్టుకోండి, రెండు వేల ఇరవై నాలుగులో పైన టీడీపీ, పిఠాపురం పవన్ కళ్యాణ్ పక్కగా హండ్రెడ్ పర్సెంట్.
మరి పక్కాగా. మరి ఇక్కడ ఈ kakinada ఎంపీ అండి ఉదయ్ శ్రీనివాస్ గారు.
kakinada ఉదయ్ ఉదయ్ శ్రీనివాస్ కూడా గెలుస్తాడు భయ్. ఎందుకంటే ఇప్పుడు యువతల ఉదయ్ శ్రీనివాస్ మీద పోటీకి ఎవరు? శనవలశెట్టి సునీల్.
అవును,
ఆయనకి మామూలుగా గెలుపు లేదు భయ్య. ఆయన మరి ఏటో మూడు టీడీపీలో ఓడిపోయాడు, వైసీపీలో ప్రజారాజ్యంలో కూడా ఓడిపోయాడు భయ్య.
మూడు పార్టీలు నిలబడ్డాడు, వైసీపీ, ప్రజారాజ్యం.
ఇప్పుడు ఇందులో వైసీపీలో కూడా ఓడిపోతాడు.
ఓకే.
ఎందుకంటే ఆయనకి గెలుపు అన్నది లేదు భయ్య, ఆయన రాతలో లేదు. వ్యక్తి మంచివాడే కానీ ఆయన గెలడు. ఇక్కడ కూడా మనకి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ఎంపీ పార్లమెంట్, ఈ మన ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్. వంగ ఇప్పుడు ప్రజారాజ్యంలో కూడా చిరంజీవి తీసుకొచ్చాడు. ఎవరిని? వంగ గీతని అన్నయ్య తీసుకొచ్చాడు, తమ్ముడు పంపించేస్తున్నాడు. అన్నయ్య తీసుకొచ్చాడు వంగ గీతని, తమ్ముడు ఇంటికి పంపించేస్తున్నాడు. నిలబెట్టినాడు అన్నయ్య అయితే కూర్చోబెట్టినాడు పవన్ కళ్యాణ్.
మరి రూరల్ పంతం నానాజీ గారు అలాగే కన్నబాబు గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య ఎవరు గెలబోతున్నారు ఇద్దరిలో?
పంతం నానాజీ పక్కా అయిపోయింది కదండి, అది కూడా వన్ సైడ్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ జనసేన అన్నది జనప్రపంచం అండి. పవన్ కళ్యాణ్ పేరు ఎత్తిన వెంటనే కూడా ఆయన ఒక మాట ప్రళయం అండి. ఆయన కనుసైగే సునామీ బే తిరగలేదండి. ఇక్కడ ఈ ఏరియా అంతా కూడా జనసేన, ఎవరిని అడిగినా కూడా
ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత స్థలాల రేట్లు ఇవన్నీ పెరిగిపోయినాయి. అక్కడ ఎన్నో చాలా రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి ఏయో ఒక షాపులు పెట్టుకుందాం అన్న ఆలోచనలో ఉన్నారు చాలా మంది.
ఉంటారు బాయ్. ఎందుకంటే ఈ ఉప్పాడ ఈ ఖాళీ రోడ్లన్నీ కూడా ఇప్పుడు ఫ్లాట్స్ అన్ని కట్టేసి అన్ని రేట్లు పెరిగిపోతాయి. పవన్ కళ్యాణ్ వచ్చాడంటే ఇప్పుడు ఆయన కోసం అన్నప్పుడు ఎక్కడి నుంచో ఓట్లు లేనందుకు ఈ kakinadaలో ఓట్లు అయితే ఉప్పాడ రారండి. అలాంటిది అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, యూరోప్ నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారంటే ఆయన నిలబెట్టడం ఒక అదృష్టంగా భావించి దాని నిమిత్తం కూడా వస్తున్నారనమాట. డెఫినెట్గా ఇక్కడ మొత్తం ఇది ఇది పవన్ కళ్యాణ్కి అడ్డా అయిపోతుందండి పిఠాపురం.
వారు వన్ సైడ్ అయిపోద్ది.
వారు వన్ సైడ్.
దాని గురించి అయితే చెప్పడానికి ఏం లేదండి. ఇంకా వైసీపీ అన్నది పతనం అయిపోయిందండి ఇక్కడ. వైసీపీ కనపడదండి. ఇంకా పవన్ కళ్యాణ్ ఇక్కడ ఎన్నిసార్లు పోటీ చేసినా, ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో పోటీ చేసినా పవన్ కళ్యాణ్. ఇంకా ఆల్రెడీ వైసీపీ కూడా ఇంకా ఆల్రెడీ ముగిసిపోయింది భయ్యా. ఇంకా రాజకీయ యోగం లేదు, ఆడు కూడా కూర్చోడమే ఇంకంతే, ఇంకేం లేదండి. పవన్ కళ్యాణ్తో పెట్టుకున్నాడు ఎవడు కూడా ముందుకు రాలేదండి. రెండు సార్లు ఓడిపోచ్చేమో కానండి, సింహం రెండు అడుగులు వెనక్కేసిందంటే ముందుకు దూకేస్తుందండి. పవన్ కళ్యాణ్ రెండు సీట్లు ఓడిపోయాడా, ఇప్పుడు దానికి రెట్టింపు మెజార్టీ ఎలాగెత్తాడో కళ్ళు చెదిరిపోతాయి వైసీపీ వాళ్ళు కాసుకోమను. ఇదే నా మాట, సవాల్.
నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు సతీష్ అండి.
ఏ ఊరండి?
నా మైనర్పేట అండి, సూర్యాపేట పక్కనే.
ఉమ్, ఈసారి kakinada ఎలా ఉండబోతుంది? ఎవరు గెలవబోతున్నారు kakinada సిటీలో?
kakinada సిటీ గురించి తెలియదండి, రూరల్ గురించి అయితే నాకు తెలుసు.
ఉమ్, రూరల్ ఎవరు గెలవబోతున్నారు?
రూరల్ అయితే పంతం నానాజీకి వెళ్ళిపోతున్నారు.
ఉమ్,
ఎందుకంటే జనసేనకి కొద్దిగా ఊపు ఎక్కువ ఉంది ఇక్కడ.
ఉమ్,
అంటే జనసేన టీడీపీ ఊపు ఎక్కువ ఉంది, వైఎస్ఆర్ వైసీపీ కొద్దిగా డౌన్లో ఉన్నట్టుంది.
ఉమ్.
అంతే అన్న నాకు తెలిసింది.
మరి ఇక్కడ పిఠాపురం పక్కనే కదా, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు కదా.
పిఠాపురంలో పక్కా వైసీపీ వస్తుంది, వంక గీత గారు.
ఉమ్,
ఎందుకంటే ఆవిడ చేసే పనులు చాలా ఎక్కువ ఉన్నాయి అక్కడ పిఠాపురంలో.
ఓకే. ఉమ్. మరి పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అధినేత కదా, ఆయనకి ఉండదంటారా ఆడ ఈస- ఈసారి అక్కడ?
అక్కడ ఉండదన్న, కన్ఫామ్గా చెప్తున్నాను అది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నేను ఎక్కువ సోషల్ మీడియా చూస్తున్నాను కదా, అక్కడ చేసే పనులు బట్టి అందరూ చెప్పేది అదే.
ఉమ్. ఓకే. ఉమ్.
వంకాయ గీత గారు మాకు ఈ లోకల్లో పర్సన్, మాకు ఏది వచ్చినా చూసుకుంటారు, అన్నీ చేస్తారు అని చెప్తున్నారు ఆయన వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఉప్పాడ, you Kothapalli, తర్వాత పిఠాపురం, వీళ్ళందరూ అదే చెప్తున్నారు సోషల్ మీడియాలో.
ఉమ్. మరి పవన్ కళ్యాణ్ గారు డెవలప్ చేస్తాను అంటున్నారు కదా పక్కాగా.
అంటున్నారు కదా, ఆయన ఫేవర్ వచ్చినా ఏం వచ్చినా ఎక్కడ పోతాడో, హైదరాబాద్ పోతాడు. ఇక్కడ ఉంటాడు? లోకల్ పర్సన్ లోకల్ పర్సన్ ఎప్పటికైనా
ఓకే, లోకల్ వాళ్ళకైతే అవకాశం ఉంటుంది అంటారు.
లోకల్ వాళ్ళకి ఎక్కువ అవకాశం ఉంటుంది.
Okay, thanks. ఇప్పుడు మీ పేరేం పేరు?
నా పేరు శివకృష్ణ ప్రసాద్ అండి.
ఏ ఊరండి?
నాది లైట్ హౌస్ సూర్యారావుపేట.
ఓకే అండి, ఇక్కడ కాకినాడ రూరల్లో పంతం నానాజీ గారు అలాగే కన్నబాబు గారు పోటీ చేస్తున్నారు కదా, వీళ్ళిద్దరు ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
హండ్రెడ్ పర్సెంట్గా ఇక్కడ మా kakinada rural నియోజకవర్గం నుంచి పంతం నానాజీ గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు.
ఉమ్, ఉమ్,
ఆయన మా గాజు గ్లాస్ గుర్తుకు మేము ఓటేసి పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసినటువంటి అభ్యర్థిని మేము అత్యున్నతమైనటువంటి మెజార్టీతో గెలిపే గెలిపిద్దాం అనుకుంటున్నామండి.
ఉమ్, ఉమ్.
అది
మీకు రూరల్ పక్కనే పిఠాపురం ఉంది, పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు ఆయన?
మినిమం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి యాభై నుంచి లక్ష మెజార్టీ ఓట్లతో ఆయన గెలవబోతున్నారు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు ఒక ఆయన సిద్ధాంతాలు అయితే ఏమన్నా ఏమైనా, అలాగే మన టీడీపీతో కూటమితో కూడుకున్నటువంటి ఆయన నిబంధనలు అయితే ఏమన్నామండి, ఏ విధంగా అయినా సరే పంద పవన్ కళ్యాణ్ గారు మన kakinada పక్కన ఉన్నటువంటి పిఠాపురం నుంచి యాభై నుంచి లక్ష మెజార్టీతో గెలుస్తారని మాకు విశ్వాసం.
మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదా, అక్కడ ఏంటంటే ముద్రగడ పద్మనాభం గారు ఆ, ఆయన గెలవరు, ఒకవేళ గెలిస్తే నా పేరు రెడ్డిగా మార్చుకుంటానని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్?
ముద్రగడ పద్మనాభం గారు మరి పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే రెడ్డిగా మార్చుకుంటానని అంటున్నారు. మరి అదే విధంగా మరి ఆయన కుమార్తె అయినటువంటి మరి వాళ్ళ వారసురాలు, అలాగే మా నాన్నగారికి పిచ్చి పట్టింది, ఆయన భ్రమలో ఉన్నారు. జగన్ గారు చేసినటువంటి ఆయన చేష్టలకి ఆయన డబ్బుకి ప్రలోభపడి ఈ విధంగా మాట్లాడుతున్నారని చెప్పేసి వాళ్ళ కూతురు ప్రత్యక్షంగా మాట్లాడుతున్నారు. ఆ విషయాలు మీకు సోషల్ మీడియాలో, యూట్యూబ్ లో మీకు ప్రత్యక్షమవుతున్నాయి. మరి వాళ్ళ సొంత కూతురే నాకు ఈ రోజు నా మద్దతు పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారిని ఎట్టి పరిస్థితుల్లో గెలిపిస్తామని అంటున్నారు. ఇది ప్రత్యక్ష సాక్ష్యం, ఆయన కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అది మీరు మీడియా మిత్రులు, సోదరులు, సహోదరులు, మీరే మీరు సోషల్ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియవలసిందిగా కోరుతున్నాను.
మీరు ఏం చేస్తారు బ్రో?
నేను ఆటో డ్రైవర్ని అండి. నేను చదువుకున్నాను, నేను డిగ్రీ చదువుకున్నాను.
మీ సమస్య?
డిగ్రీ చేసి కూడా ఆటో నడుపుకుంటున్నానంటే ఈ రోజుగా ఉద్యోగ అవకాశాలు లేవు, మనకి సరైన క్యాపిటల్ లేదు. జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానంటున్నారు ఆయన. ఇప్పుడు కోసం ఐదు సంవత్సరాలు అవుతుంది, ఏ రోజు కూడా జాబ్ క్యాలెండర్లో కూడా ఏ సంవత్సరం కూడా రిలీజ్ చేయలేదు.
కాకపోతే ఆయన వచ్చిన తర్వాత నేను ఐదు వేలు పెట్టి అదేదో వాలంటీర్ వ్యవస్థని రూపొందించాను అంటున్నారు. దాంట్లో చాలా మంది డిగ్రీ, బీటెక్, ఎంటెక్ మానేసి కూడా వచ్చేసి మేము జాబులు చేస్తున్నాం అంటున్నారు. ఎంటెక్ చేసి వాలంటీర్ చే చేయటం సమంజసం?
ఇప్పుడు ఎంటెక్లు, బీటెక్లు, డిగ్రీలు అన్నీ చేసి వాలంటీర్ జాబ్ చేస్తానంటే ప్రాబ్లం ఆ చదువుకున్న విద్య విద్యార్థులకి సరైనటువంటి అవకాశం లభించట్లేదు. ఇంట్లో చూస్తే ఇన్ని ఇన్ని వేల రూపాయలు, ఇన్ని వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చదివిస్తున్నాం, ఏ ఆస్కారం లేకుండా ఎలా ఉండిపోతున్నారని చెప్పేసి ఆ సోదరులు కూడా ఆ సోదరులు కూడా డిగ్రీ చదువుకొని బీటెక్లు చేసి కూడా వాలంటీర్ జాబ్కి ఐదు వేల రూపాయలకి వేతనానికి వెళ్తే ఇంట్లో ఏదో విధంగా సహాయం అందిస్తాం అని చెప్పేసి వాళ్ళు కూడా మనసును చంపుకొని ఉద్యోగాలు చేస్తున్నారు. ఇది కూడా యువతను తప్పుదారి పట్టించే వాటి దిశగానే మళ్లుతుంది కాబట్టి ఇది కూడా సరైన పద్ధతి కాదు. ఒక విద్యార్థి అయినటువంటి విద్యార్థి కూడా అలాగే రాష్ట్రం కూడా ఒక సంపదని క్రియేటివిటీ చేయాలి, సంపదని ఉత్పత్తి చేయగలగాలి, ఆ విధంగా ఉండాలి. కానీ రాష్ట్రం అప్పులు చేసి రాష్ట్రానికి పెట్టి, ఇప్పుడు మన ఇంట్లో చూసుకుందాం, మన ఇంట్లోనూ ఒక లక్ష రూపాయలు అప్పు చేసి ఒక సంవత్సరం కాలం పాటు ఆ కుటుంబాన్ని నడిపించారనుకోండి, దానికి వడ్డీలు కట్టాలా, ఆ విధంగానే కుటుంబం రోడ్డును పడుతుంది. ఈరోజు రాష్ట్రం కూడా ప్రతి ఒక్క సబ్ ప్రతి ఒక్క వ్యక్తి మీద కూడా సుమారు నాలుగు ఐదు లక్షల రూపాయల భారం, అలాగే ఎనిమిది లక్షల రూపాయల భారం పడుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. సంపదను సృష్టించగలగాలి. ఆ విధంగా సృష్టించాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అయితే బీజేపీ, జనసేన ఈ విధంగా మంచి లక్ష్యం వైపు ముందడుగేస్తున్నారు. కాబట్టి ఈ రోజు మా కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలిపి మా kakinada నియోజకవర్గంలో పంతం నానాజీ గారిని మనం గెలిపించుకోవాలని మేము అనుకుంటున్నాం.
మరి ఇక్కడ ఏంటంటే వైసీపీ కార్యకర్తలు ఏమంటున్నారంటే మా పిల్లలకి బీటెక్లు చదివించి ఎంటెక్లు చదివించి మేము మాకు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ జాబ్స్ ఇచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉందన్నట్టు చెప్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే జాబ్స్ మానేసి వచ్చి వాలంటీర్గా మాకు ఇష్టం, మా పిల్లలు ఇష్టపడుతున్నారు అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏమంటారు దాని గురించి?
ఇప్పుడు వాలంటీర్లుగా వాళ్ళ పిల్లలు ఇష్టపడుతున్నారు అనేది వాళ్ళ తల్లిదండ్రులు చెప్ప చెప్పున్నారో లేదని తెలియదు, కానీ అది మన అది అపోహ మాత్రమే. ఎందుకంటే ఒక డిగ్రీ చదువుకున్న వ్యక్తి సంవత్సరానికి నెలకు ఐదు వంద ఐదు వేల రూపాయలు చేస్తున్నారంటే ఏ కుటుంబంలో కూడా తల్లిదండ్రులు ఆత్సాహించిన సమయం కాదు ఇది, ఆనందపడరాలు.
ఉమ్, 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 అవును.
ఎందుకంటే ఐదు వేల రూపాయలు అనేది ఈ రోజు కరెంటు బిల్ ఛార్జెస్ మనం చూస్తున్నాం.
ఉమ్,
పూర్తిగా ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కరెంటు బిల్లుల ఛార్జెస్ పూర్తిగా తగ్గించేస్తాను, మద్యపానాన్ని మొత్తాన్ని నిరోధిస్తాను.
ఉమ్, ఉమ్,
అలాగే మన ఇప్పుడు వాలంటీర్లు ఉన్నారు, వాళ్ళకి ఐదు వేల రూపాయల వేతనం అనేది ఎంతవరకు మీ సమంజసమో మీరు ఆలోచించాలి.
ఉమ్,
కరెంటు ఛార్జెస్లు పూర్తిగా తగ్గించేస్తాను అంటున్నాడు, తగ్గించకపోగా పెంచాడు.
ఉమ్,
మనకు లెక్కరు కోట అరవై రూపాయలు ఉండవలసింది ఈరోజు రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల ముప్పై రూపాయలు ఉంటుంది.
ఉమ్.
ఈ డీజిల్ పెట్రోలు, ఈ డీజిల్ పెట్రోల్ కోసం మనం మాట్లాడుకుంటే మనం మనకు తెలియని తెలియని వ్యక్తులు అంటారు ఈ డీజిల్ పెట్రోల్ గ్యాస్ అనేది మనకి స్టేట్ గవర్నమెంట్కి సంబంధం లేదు, ఇదంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధం అని అంటారు మనం. కానీ స్టేట్ గవర్నమెంట్ ట్యాక్స్ అని ఒకటి, సెంట్రల్ గవర్నమెంట్ ట్యాక్స్ అని ఒకటి ఉంటుంది. ఇది అందరూ మనం గమనించవలసిన విషయం. స్టేట్ గవర్నమెంట్ ఒక పన్నెండు రూపాయలు ఛార్జ్ చేస్తే, ఉదాహరణకి, అంటే కన్ఫర్మ్ అని నేను చెప్పట్లేదు, ఉదాహరణకి స్టేట్ గవర్నమెంట్ ఒక పన్నెండు రూపాయలు ఛార్జ్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఇరవై ఛార్జ్ చేసింది అనుకుందాం. ఈ రోజున స్టేట్ గవర్నమెంట్ ఒక ట్యాక్స్ తగ్గించుకున్నట్లయితే మనకి నిత్యావసర వస్తువుల యొక్క ధరలు తగ్గుతాయి, అలాగే మన పె డీజిల్ పెట్రోల్ గ్యాస్ రేటు తగ్గుతుంది. ఆ విధంగా ముందుకు పోవాలి తప్ప ప్రతి విషయంలో కూడా స్టేట్ తోటి సెంట్రల్ తోటి మనం కంపేర్ చేసుకునేది అనేది అది మాకు ఆలోచించవలసిన విషయం కాదు. కాబట్టి సెంట్రల్ ఉన్నటువంటి సెంటర్ ఉంటుంది, స్టేట్కి ఉండవలసిన స్టేట్కి ఉంటుంది. స్టేట్ యొక్క ట్యాక్స్ తగ్గించుకుంటే ఈ రోజు ప్రతి ఒక్క సభ్యుని యొక్క నిత్యావసర వస్తువుల యొక్క ధరలు తగ్గుతాయి. అది మనం చెప్పవలసిన విషయం ఏంటంటే, ఇంకా మీరు.